గురక అనేది ఎందుకు వస్తుంది అంటేనండి, మనకి పడుకున్నప్పుడు అన్ని కండరాలు కూడా లూజ్ అయిపోతాయండి మనం అందరం పడుకుని పోయినప్పుడు. సో ఈ మెడ దగ్గర కండరాలు అవ్వచ్చు, నోటి దగ్గర కండరాలు అవ్వచ్చు, లూజ్ అయిపోయి మనం పడుకున్నప్పుడు గాలి వెళ్ళడానికి ప్లేస్ లేక వచ్చేదాన్ని మనం గురక అంటామండి. అదే పిల్లికూత అనేది ఊపిరితిత్తులో గాలి అందకపోవడం వల్ల వచ్చేదాన్ని పిల్లికూత అంటాం. సో పిల్లికూత అనేది పేషెంట్ ఎవరైతే సఫర్ అవుతున్నారో వాళ్ళే చెప్తారు మాకు వచ్చి, సార్ నాకు పిల్లికూత వస్తుంది, ఆయాసం వస్తుంది. గురక అనేది మన పక్కన వాళ్ళు ఎక్కువ చెప్తారు. ఎందుకని మనం పడుకున్నప్పుడు మన స్పృహ తగ్గిపోయిన తర్వాత వచ్చే శబ్దాన్ని గురక అంటాం. సో గురక వేరు, పిల్లికూత వేరు. సో గురక అనేది ఎక్కువగా బరువు వల్ల, ఉబ్బకాయం వల్ల వస్తుంది. ఎందుకని మెడ కండరాలకు కొవ్వు పట్టేసి ఉంటుంది, బుగ్గలకి కొవ్వు పట్టేసి ఉంటుంది. అప్పుడు గాలి లోపలికి వెళ్ళే దారి లేక పడుకున్నప్పుడు వస్తుంది. అందుకనే ఉబ్బకాయం వల్ల వచ్చేది గురకండి. ఏదండి? అదే చెప్తాను కదా, పది సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళకి ముక్కులో ఎడినాయిడ్స్ ఉంటాయండి, గొంతులో టాన్సిల్స్ ఉంటాయి. ఇవి వాచిపోయి అనుకోండి, ఇందాకటి కాన్సెప్ట్, ఎప్పుడైతే గాలి వెళ్ళడానికి స్పేస్ లేదో గురక కామన్ గా వస్తుంది. దీన్నే అందరూ కామన్ గా ఆస్తమా అనుకుని పాపం పిల్లలు పదేళ్ళ లోపు పద్నాలుగేళ్ళ లోపు పిల్లలు మా దగ్గరికి వస్తూ ఉంటారు, నాకు ఆస్తమా ఉంది సార్. నువ్వు చూస్తే టాన్సిల్ ఉంటుంది, ఇన్ఫెక్ట్ అయిపోయి ఉంటుంది. అది ఎప్పుడైతే బోల్డ్ మంది స్పోర్ట్స్ పర్సన్స్ ఉన్నారు, బోల్డ్ మంది అథ్లెట్స్ ఉన్నారు, బోల్డ్ మంది మనకి తెలిసిన పెద్ద పెద్ద నాయకులు ఉన్నారు ఈ ఆస్తమా వ్యాధిన పడి మందులు వాడుతున్న వాళ్ళు. సో దానికి సరైన వైద్యం అందించుకోగలిగితే కనుక మనకి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ముఖ్యంగా ఇన్హేలర్ వాడడం అనేది తప్పు కాదు, అది దీర్ఘకాలం వాడాల్సిన అవసరం లేదు. మనం సరైన డాక్టర్ గారి ద్వారా రెగ్యులర్గా విజిట్ చేస్తూ మేము ఎన్ని రోజులు కాపచ్చు, ఇది నేను దీర్ఘకాలం వాడాలా లేదా నేను కొన్ని రోజులు వాడితే చాలా, ఒక్కొక్కరికి ఒక్కొక్కలా ఉంటుంది. ఒకళ్ళు దీర్ఘకాలం వాడాల్సిన పరిస్థితి ఉంటుంది, ఒక్కొక్కరికి దీర్ఘకాలం వాడాల్సిన అవసరం ఉండదు. సో దాని యొక్క అవగాహన పెంచుకుంటే కనుక మనం దీన్ని, ఈ జబ్బుల్ని మనం తగ్గించుకుని, మెయిన్ టార్గెట్ ఏ వైద్యంకైనా క్వాలిటీ ఆఫ్ లైఫ్. అంటే మనం బ్రతికేది దేనికి? ఆనందంగా బ్రతకడం. ఒక మందు వేసుకుంటే, ఆ మాత్ర వేసుకుంటే జీవితాంతం బాధపడమని కాదు, ఆ మందు వేసుకుంటే మనం పది మందిలో తిరిగినప్పుడు హ్యాపీగా ఉండాలి, దాన్నే క్వాలిటీ ఆఫ్ లైఫ్ అంటాం. సో దాన్ని ఇంప్రూవ్ చేయడం కోసం జరిగే వైద్య ప్రక్రియలే ఇవన్నీ కూడా. మనం ఎంత అభివృద్ధి చెందినా మనం దేని గురించి బ్రతుకుతాం? ఆనందంగా ఉండడానికి. సో ఈ ఇన్హలేషన్ థెరపీ కూడా అదే ఉద్దేశం. మీరు ఒకసారి పీల్చుకుని వెళ్ళిపోయారు, మీకు ఆస్తమా ఉందని ఎవరికి తెలియాల్సిన అవసరం లేదు. దాన్ని బ్యాగులో పెట్టుకుని ఒకప్పుడు తీసుకెళ్ళమని చెప్పేవాళ్ళు, ఇప్పుడు అవసరం లేదు. రోజుకి ఒకసారి ఇంటి దగ్గర నుంచి బయలుదేరేటప్పుడు పీల్చుకుని వెళ్ళిపోతారు ఆఫీస్కి, తర్వాత మళ్ళీ దాని అవసరం కూడా ఉండదు. సో అటువంటి ఇంప్రూవ్మెంట్స్ అన్నీ జరిగాయి. దాని యొక్క అవగాహన మనం పెంచడం కోసం మనం ముఖ్యంగా ఈ వేడుకను జరుపుకోవడం అనేది జరుగుతుంది.
ఆస్తమాలు కొన్ని ఉన్నాయి సార్. అంటే మనకి ముఖ్యంగా ఆడవాళ్ళలో ఎక్కువ కనిపిస్తుంది సార్. మన కామన్ గా వినేది మా తాతగారికి ఉందండి, లేదా మా నాన్నమ్మ గారికి ఉందండి, లేదా మన అంటే మనం ఒక ఇరిటెంట్ ని రెగ్యులర్ గా పీల్చడం వల్ల ఊపిరితిత్తులు పాడైపోయి వచ్చేదాన్ని సిఓపిడి అంటాం. ఆస్తమా అనేది జన్యుపరంగా రావచ్చు. ఇప్పుడు తల్లికి ఉంటుంది, తల్లి ప్రాపర్ గా ఒక ప- పద్ధతైన డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి అన్ని చెక్ చేయించుకుంటూ చూపించుకుంటూ ఉంది, దాన్ని ప్రాపర్ గా డయాగ్నోస్ చేసాం. అంటే ఎలర్జీ కణాల వల్ల ఈ దుమ్ము ధూళి తగిలిన తర్వాత ఆయాసం వస్తుంది. సో అదే మళ్ళీ కొడుకు కానీ కూతురికి కానీ వచ్చేది ఉంటుంది, జెనెటికల్ గా ట్రాన్స్మిట్ అయ్యేది. సో ఆస్తమా వచ్చిన అందరికీ కూడా మా అమ్మగారికి లేదండి, మా నాన్నగారికి లేదండి, నాకు వచ్చింది అంటే ప్రాపర్ గా ఎవాల్యుయేట్ చేసుకోవడం, అసలు అది ఆస్తమానా కాదా అన్నది నిర్ధారించుకోవడం అనేది ముఖ్యమైన ప్రక్రియ అండి. సో అది ఇన్ఫెక్షన్. ఇప్పుడు మనకి లాస్ట్ మంత్ డిసెంబర్ నవంబర్ నుంచి మొదలైనప్పటి నుంచి మార్చ్ వరకు దగ్గు తగ్గేది కాదు. So that is infection induced asthma type features అనమాట. దగ్గు సీజన్ లో అప్పుడు వచ్చే వైరల్ ఇన్ఫెక్షన్స్ వల్ల వచ్చేది నాన్ ఇరిటెంట్ ఆస్తమా, అంటే దాని యొక్క ఇన్ఫెక్షన్ వల్ల వచ్చి మనకి దగ్గు ఆయాసం వస్తూ ఉంటుంది. ఇది మళ్ళీ మీకు సమ్మర్ లో వచ్చేసరికి తగ్గిపోతారు, ఫ్రీ అయిపోతారు. ఆ ఇన్ఫెక్షన్ ఎప్పుడైతే పూర్తిగా క్లియర్ అయిపోతే తగ్గిపోతుంది. సో అది ఎప్పుడైతే క్లియర్ అవ్వదో దాన్ని కూడా will call it as cough variant asthma. అంటే వాళ్ళకి దగ్గే ఉంటుంది, ఛాతీ పట్టేసినట్టు ఆయాసం ఉంటుంది, ఓన్లీ దగ్గు కంటిన్యూస్ గా దగ్గుతూనే ఉంటారు. సో దాని యొక్క కారణాన్ని తీసేయగలిగితే దాన్ని కాఫ్ వేరియంట్ ఆస్తమా అన్నట్టుగా అంటాం. గురక వేరు, పిల్లికో వెళ్తుంది అనమాట. సో ఆస్తమాలో జరిగేది ఏంటంటే ఈ గొట్టాల్లో కఫం చేరిపోయి ఇరుక్కుపోయేదాన్ని ఊపిరాడక ఆస్తమా వస్తుంది. అదే ఊపిరితిత్తులు దూది గింజల్లో ఉన్న వాటిల్లో కూడా ఆల్వియోలై అంటాం, వాటిలో కూడా కఫం చేరిపోతే దాన్ని నిమోనియా అంటాం. సో నిమోనియా అనేది వేరు, ఆస్తమా అనేది వేరు. సో ఈ గొట్టాల్లో కఫం ఇరుక్కుపోతే మనకి దగ్గు వచ్చి కఫం వస్తూ ఉంటుంది. కానీ ఊపిరితిత్తులు పరిసే వెళ్ళిపోతే వచ్చేది నిమోనియా అన్నమాట. అందుకని ఊపిరితిత్తుల యొక్క రియాక్షన్, నేను ఇబ్బంది పడుతున్నాను అని చెప్పే ఒక ప్రక్రియ. పడదు, లేదా నేను పొలంలోకి వెళ్తే పడదు, మొక్కల దగ్గరికి వెళ్తే పడదు. Try to use a mask. ముఖ్యంగా ఆ, గత మూడు నాలుగు ఏళ్ళు చెప్పాను కదా, మూడు నాలుగు నెలల నుంచి దగ్గు ఎక్కువగా ఉంది, మనం బాగా కామన్ గా వింటున్నాం. ఎక్కువగా మేము చూసింది ఏంటంటే పుణ్యక్షేత్రాలకు వెళ్ళాను, లేదా పలానా దేవాలయాలకు వెళ్ళాను, పలానా చోట చర్చికి వెళ్ళాను, ఇక్కడికి వెళ్ళాను, గుమికూడిన ప్రదేశాలకు వెళ్ళినప్పుడు క్రాస్ ఇన్ఫెక్షన్, ఒకరి నుంచి ఒకరికి వైరల్ ఇన్ఫెక్షన్ ట్రాన్స్మిట్ అయిపోవడానికి ఏకైక మార్గం దగ్గు లేదా తుమ్ములు. సో దాన్ని తగ్గించుకోవడం కోసం మాస్క్ వాడడం అనేది అన్నిటికంటే శ్రేయస్కరం. చాలా సింపుల్ టెక్నిక్ అండి. దీని నుంచి బయటపడడానికి మనం మాస్క్ అనేది వాడుకోవడం చాలా ఉత్తమమైన పని. అందరికీ పడుతుందని లేదు. రెండోది, మీరు ఇది ఇన్హేలర్ అనే పదం వాళ్ళు వాడుతున్న వాడుకు తప్పు అనుకోండి, ఎందుకంటే వాడు పీల్చేది ఎక్కడికి? ముక్కులోకి.
ముక్కులోంచి ఎంత లాగితే ఎంత వెళ్తుంది? ముక్కులోనే ఉండిపోతుంది అది. అదేంటంటే ఈ ముక్కు యొక్క రంధ్రాల యొక్క ఫ్రీనెస్ కోసం అది వెళ్ళడం వల్ల కెమికల్ ఉంటుంది చూసారా, అది ఇరిటేట్ చేసి దారిని కొంచెం పెద్ద చేసినట్టుగా ఆ క్షణానికి అనిపిస్తుంది అండి. సో అది పీల్చగానే నాకు ముక్కు ఫ్రీ అయింది కదా అనుకుంటాం. సో విక్స్ ఇన్హేలర్ వాడిన వాళ్ళందరూ ఆస్థమాటిక్స్ కాదండి. సో ఆస్తమా అనేది ఊపిరితిత్తులకు సంబంధించిన జబ్బు. విక్స్ అనేది పనిచేసేది ముక్కు దగ్గర మాత్రమే, అది ఊపిరితిత్తుల దాకా వెళ్ళదు. రెండోది అందులో ఉండేది కెమికల్ మాత్రమే, మెంథాల్ మన అందరికీ తెలిసిందే. దానికంటే అది మందేమీ ఉండదండి. సో విక్స్ ఇన్హేలర్ వాడిన వాళ్ళందరూ ఆస్థమాటిక్స్ కాదు. రెండోది మన బయట గాబరాకి గ్యాస్ట్రిక్ కూడా ఆయాసం వస్తుంది మన ఇళ్లలో. మనకే గ్యాస్ట్రిక్ వచ్చింది అనుకోండి, ఊపిరి పట్టేసినట్టు ఉంటుంది, ఆయాసం వస్తుంది. మనం హాస్పిటల్కి వెళ్తాం, ఒక ఇంజెక్షన్ చేస్తారు, తర్వాత ఇది ఆస్తమాలో ఉందిరా అని ఒక పదం వాడేస్తారు. అప్పటి నుంచి వాళ్ళు ఇన్హేలర్ వాడుకుంటూనే ఉంటారు. సో అది పర్ఫెక్ట్ రీజన్ తెలుసుకుని వాడితే దాని ఉపయోగం. అనవసరంగా వాడుకున్న వ్యర్థమే, అతిగా వాడుకున్న వ్యర్థమే ఏదైనా సరే.
Audio Jungle. Audio Jungle.